ఫిష్ వెంకట్ కి ఏమైంది? ఫిష్ వెంకట్కి ఆ పేరు ఎలా వచ్చింది? ఫిష్ వెంకట్ అనే పేరు పెట్టింది ఎవరు? రౌడీ షీటర్గా ఉన్న ఫిష్ వెంకట్ సినిమా ఆర్టిస్ట్ ఎలా అయ్యాడు? దాని గురించే ఈ వీడియో. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ వెంకట్ హైదరాబాద్లోనే పుట్టాడు. అస్సలు చదువుకోలేదు. ఏ థర్డ్ క్లాసో ఫోర్త్ క్లాసో చదువుకున్నాడు. చదువు అబ్బలేదు. వాళ్ళ నాన్న చేపలు పట్టేవాడు. చేపలు పట్టి హైదరాబాద్లో ఒక మార్కెట్లో చేపలు అమ్మేవాడు. ఈ వెంకటు పెద్దయ్యాడు. పెద్దయిన తర్వాత చిల్లర దొంగతనాలు, చిల్లర చిల్లర ఫైటింగ్లు చేసుకుంటూ, చిన్న చిన్న సెటిల్మెంట్లు చేసుకుంటూ అలా ఉండేవాడు. తర్వాత ఒక రాజకీయ నాయకుడు కమ్ ప్రొడ్యూసర్, ఆయన పేరు నాకు సరిగా గుర్తులేదు, కానీ ఆయన కాకపోతే ఏదైనా ఇబ్బంది అవుతుందేమో అని పేరు చెప్పట్లేదు. వాళ్ళ ఇంటికి చేపలు ఇవ్వడానికి వెళ్ళేవాడు. అలా ఆయనతో సాన్నిహిత్యం కుదిరింది. ఏదో జోకులు వేసుకుంటూ ఆ రాజకీయ నాయకుడు కమ్ ప్రొడ్యూసర్ ద్వారా చిన్న చిన్న సెటిల్మెంట్కి వెళ్తూ అలా ఉండేవాడు ఈ వెంకట్. అలా ఫిష్లు ఆ రాజకీయ నాయకుడికి, వాళ్ళ బంధువులకి, అలాగే ఆ రాజకీయ నాయకుడు ప్రొడ్యూసర్ కమ్ ఎవరైతే ఉన్నారో ఆయన తరపున ఎవరైనా తెలిసిన ఉన్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కూడా చేపలు సప్లై చేస్తూ ఉండేవాడు. అలా ఫిష్ వెంకట్ అని పేరు వచ్చింది. ఆ రాజకీయ నాయకుడు కూడా ప్రొడ్యూసర్ కావడంతో ఒక సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక విలన్ పక్కన ఉన్న ఒక పర్సన్ రాకపోవడం వల్ల ఫిష్ వెంకట్ని ట్రై చేద్దామని పిలిచారు. పిలిచిన తర్వాత ఆ సీన్ బాగా వచ్చింది. బాగా వచ్చింది కదా అని అప్రిషియేట్ చేసి ఐదు వందలు చేతిలో పెట్టారు. ఫిష్ వెంకట్కి అప్పుడే నాకు కూడా సినిమాలో చేయాలని ఉంది అని ఆ ప్రొడ్యూసర్కి చెప్పాడు. అడపాదడపా ఛాన్సులు రావడం మొదలయ్యాయి ఆ రాజకీయ నాయకుడి వల్ల. కానీ పెద్దగా చదువుకోలేదు కాబట్టి డైలాగ్స్ చదవడం రాదు. డైలాగ్స్ చదవడం రాదు కాబట్టి అసిస్టెంట్ డైరెక్టర్లకి, డైరెక్టర్లకి పెద్ద తలనొప్పిగా మారింది. అది కాక రోజు డ్రింక్ చేస్తూ షూటింగ్కి లేట్గా వచ్చేవాడు. షూటింగ్కి లేట్గా వచ్చినా సరే డైలాగ్స్ ఏమైనా చెప్పగలుగుతాడా అంటే చదువుకోలేదు కాబట్టి తెలుగు చదవలేడు, హిందీలో రాసినా చదవలేడు. కాబట్టి ఏదో చిన్న చిన్న డైలాగులు, వన్ లైనర్స్ రాయించి బలవంతంగా చెప్పించేవాళ్ళు. సరే, అంతవరకు చెప్పినా కూడా యాక్టింగ్లో చిన్న యాక్టింగ్ రాదు. యాక్టింగ్కి సంబంధించిన ఎట్లాంటి కోర్సు ఫిష్ వెంకట్ నేర్చుకోలేదు కాబట్టి యాక్టింగ్ రాదు కాబట్టి ఛాన్సెస్ చాలా చాలా తగ్గిపోయాయి. డీజే టిల్లు లాస్ట్ ఫిలిం అనుకుంటాను.
ఇలా సినిమా ఛాన్సులు ఆయనంతటా ఆయన కొన్ని పోగొట్టుకున్నాడు. మ్యాక్సిమం ఆయనకి చదువు రాకపోయినా కూడా ఆయనకున్న ఫేస్ వల్ల, ఆ స్లాంగ్ వల్ల డైరెక్టర్లు, రైటర్లు ఏం చేసేవారంటే వన్ లైనర్స్ రాసేసి డైలాగ్స్ చెప్పించేవాళ్ళు. కానీ రాత్రిపూట మందు తాగడము, సెటిల్మెంట్ల కోసం వెళ్ళడము, ఇలాంటి పనుల వల్ల షూటింగ్కి లేటుగా వచ్చేవాడు. దానివల్ల రెప్యుటేషన్ పోగొట్టుకున్నాడు. ఇలా మందుకు అలవాటు పడిపోయి ఆరోగ్యం క్షీణించింది. రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని నెల రోజుల క్రితం డాక్టర్స్ చెప్పారు. అలాగే షుగర్ కూడా వచ్చింది. షుగర్ వచ్చింది కాబట్టి కిడ్నీస్ ఇన్ఫెక్షన్ తగ్గట్లేదు అని కూడా డాక్టర్స్ చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు ఫిష్ వెంకట్. ఆదుకోవడానికి ఎవరు వచ్చినా సరే ప్రాణాలు కాపాడగలుగుతారు అన్న గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. ఒకటైతే రిపేర్ చేపించి ప్రిపేర్ చేపించి పైకి తీసుకురావచ్చు. మొత్తంగా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆదుకోవడానికి చిరంజీవి గారు అయితే ముందుకొచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం. మందుకు బానిసైతే జీవితం పట్ల నిర్లక్ష్యం గురి కావాల్సిన అవసరమే లేదు. ఆ మందే అన్నీ నిర్లక్ష్యంగా ఉండేలాగా చేస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.